Sen Ram Ram. All India Banjara Seva Sangh Telangana రాష్ట్రమేర్ రాష్ట్ర అధ్యక్షునిగా తమర్ సభావట్ రాములు నాయక్ సోమెన్ సేన్ రామ్ రామ్ కర్రోతు కత్రాకో దాడేతి ఎనిమిదో షెడ్యూల్లో గోర్బోలిని చేర్చాలి, banjara భాషను గుర్తించాలి. మేము తెలంగాణ రాష్ట్రంలో నలభై లక్షల మంది ఉన్నాం, భారతదేశంలో పదిహేను కోట్ల మంది ఉన్నామని చాలా రోజుల నుంచి ఈ యొక్క సమస్య అనేక ప్రభుత్వాలు ముందుకు తీసుకువెళ్ళడం జరిగింది. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇరవై ఏడు మూడు ఇరవై ఇరవై ఐదు రోజు మధ్యాహ్నం ఒకటిన్నరకు టూరిజం శాఖ మాత్యులైన గౌరవ శ్రీ జూపల్లి కృష్ణారావు గారు ఎనిమిదో షెడ్యూల్లో రాజ్యాంగంలో చేరుస్తున్నాం, ఈ యొక్క తీర్మానాన్ని ప్రవేశపెట్టినందుకు ముఖ్యమంత్రి గారికి మరియు మొత్తం క్యాబినెట్ అందరు శాసనసభ్యులకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఇవాళ అసెంబ్లీలో తీర్మానం పాస్ అయి తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీర్మానాన్ని బలపరిచి ఇవాళ కేంద్రానికి పంపించినందుకు చాలా రోజుల నుంచి బంజారాల సమస్య ఉండే, ఈ దాంతో మొత్తం భారతదేశంలో అన్ని రాష్ట్రాలు అక్కడి ముఖ్యమంత్రులు కళ్ళు తెరవాలని, ప్రతి రాష్ట్రంకించి banjara భాషను గుర్తించాలని ఏదైతే ఇవాళ తెలంగాణ అసెంబ్లీ తీర్మానం చేసిందో అదేవిధంగా రేపు ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, కర్ణాటక కానివ్వండి, రకరకాల ఎక్కడైతే ఉన్నామో అక్కడ అందరు చేసి చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ దాని వెనుక ఆల్ ఇండియా banjara సేవా సంఘ్ది చాలా రోజుల నుంచి ఒక సమస్య ఉండే. ఇవాళ నేను వచ్చిన తర్వాత ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై ఐదులో మొన్న ముఖ్యమంత్రి ఢిల్లీలో ఉన్నప్పుడు ప్రభుత్వ పరంగా తెలంగాణ భవన్లో జయంతి జరిపినప్పుడు ఆ రోజు నేను చెప్పడం జరిగింది, ఈ అసెంబ్లీ మార్చి అసెంబ్లీలో అసెంబ్లీ సమావేశాలలో తీర్మానం పెట్టి తీర్మానం పెట్టి యొక్క బిల్ని ఆమోదించవలసిందిగా చెప్పడం జరిగింది, ఆమోదించడం జరిగింది. ప్రభుత్వానికి రేపు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ జిల్లా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కార్యకర్తలు అన్ని జిల్లాలలో జిల్లాలలో మండల్ హెడ్ క్వార్టర్లలో సంబరాలు జరిపి స్వీట్లు పంచి టపాకాయలను పేల్చి మరియు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలపాలని మీ రాములు నాయక్ ప్రతి ఒక్క బంజారా సోదరులకు, బంజారా మిత్రులకు, ఆల్ ఇండియా బంజారా సేవా కార్యకర్తలకు పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ, జిల్లా అధ్యక్షులకు ఇప్పటికే సమాచారం అందింది. రేపు తప్పకుండా జిల్లా హెడ్ క్వార్టర్లో ఈ యొక్క కార్యక్రమాలు చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ మీ ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ రాష్ట్ర అధ్యక్షునిగా మిమ్మల్ని కోరడం జరుగుతుంది. Thank you.